Common man voice Nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా ఈరోజు వర్షం బయటపడతా ఉంది, చినుకులు, బయట పోలేని పరిస్థితి ఉంది, కంటిన్యూగా పడుతూనే ఉంది. దాంతో ఈరోజు మళ్ళీ ఆలస్యం అయిపోయింది. ఆ తర్వాత ఈరోజు ప్రధానమైన వార్త మీరు ఇప్పటికే టీవీలో చూసి ఉండొచ్చు. ట్రంప్ అంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మీద హత్యాయత్నం ప్రయత్నం జరిగింది. ఆయన కుడి చెవు ఇట్ట రాసుకుంటూ వెళ్ళింది గుండు. ఆ రిపబ్లికన్ పార్టీ వాళ్ళే, అంటే ఆ పార్టీకి సంబంధించిన సభ్యత్వం కట్టిన మనిషి అంట. ఆ 20 ఏళ్ళ యువకుడు అతని మీద మొదటి నుండి కసిగా కోపంగా ఉన్నారు, రిపబ్లిక్ పార్టీ మీద కూడా కోపంగా ఉన్నారు. కాబట్టి ఈ టైంలోనే డెమోక్రటిక్ పార్టీ వాళ్ళకి కూడా ఫండ్ ఇచ్చాడంట ఈ మధ్య కాలంలో. అయితే రిపబ్లిక్ పార్టీ అయినా ఇది పరిస్థితి. మొత్తం మీద మన దేశానికి సంబంధించి ప్రధానమంత్రి కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు రాహుల్ గాంధీ కానీ ఇద్దరు సీరియస్గా ఖండించారు. ప్రపంచ నాయకులంతా కూడా ఖండించడం జరిగింది. దీని మీద ఇంత నిఘా ఉండే పెద్ద మనుషులకు కూడా రక్షణ లేదనేది ఇది ఒక ఉదాహరణ కనబడుతుంది. చాలా చాలా కట్టుదిట్టమైన రక్షణ వలయం ఉంటుంది. దాదాపు 150 నుండి 200 మీటర్ల లోపు ఉండి దగ్గర నుండి కాల్చాడంట. ఇది దారుణమైన విషయం. దీన్ని అంతా కూడా ప్రపంచం అంతా కూడా ఖండిస్తుంది. మొత్తం మీద ఈ ఘటన జరిగిన తర్వాత ఆయన అధ్యక్ష రేస్లో ఉన్నారు, మీకు తెలుసు కదా. ఇంకొంచెం అవకాశాలు దగ్గరే పడినాయి, బాగా అవకాశాలు పెరిగాయంట. అది విషయం. ఈరోజు మళ్ళీ అన్ని పేపర్లు అదే వార్తని కవర్ చేసింది మెయిన్ పేజెస్లో. ఆ తర్వాత ప్రధానమైన వార్త సర్వం స్వాహ. రోజు Andhra Jyothi వాళ్ళు ఇట్లాంటి ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఒక్కొక్క రోజు ఇస్తూనే ఉన్నారు. గనులు అక్రమాలే 19,000 కోట్లు, కేవలం 5-6 అంశాల్లోనే ఈ నష్టం. గనుల శాఖ ప్రాథమిక అంచనా, ఇంకా లెక్క తేలాల్సి ఎన్నెన్నో ఎన్నెన్నో. జగన్ అసమర్థ పాలన నష్టం, అంతులేని పర్యావరణానికి విధ్వంసం, పర్యావరణం కూడా నాశనం అయిపోయిందంట. ఆ తర్వాత సమగ్ర విచారణ జరిపించాలని చంద్రబాబు నాయుడు గారిని కోరాలని గనుల శాఖ భావిస్తా ఉంది. ఆ తర్వాత భూదందా కేర్ ఆఫ్ విశాఖ, విలువైన భూముల్లో జగన్ పరివారం బాగా, జవహర్ రెడ్డి, ధనంజయ రెడ్డి బంధువులు, విజయసాయి రెడ్డి అనుచరులపై ఆరోపణలు, ఎన్ని ఫిర్యాదులు వచ్చినా చర్యలు లేవు, పెద్దల భూదందాను బయటకు తీస్తారా అని చెప్పి సీరియస్గా రాశారు వాళ్ళు. ఈరోజు ఈ గనులు, భూములు ఈ విషయం మీద అటవీ శాఖ వనరుల మీద మన ముఖ్యమంత్రి గారు ఇప్పటికే పోలవరం కానీ అమరావతి కానీ ఈ విషయాల మీద శ్వేతపత్రం విడుదల చేశారు. ఇప్పుడు ఈ శ్వేతపత్రం కూడా విడుదల కాబోతుంది, ఈరోజు విడుదల చేస్తారు. కాబట్టి చూడాలి దీని మీద చర్యలు ఏ విధంగా ఉండబోతోంది, ఏ విషయాలు చెప్పబోతా ఉన్నారు మన ముఖ్యమంత్రి గారు, చూడాల్సింది. అదేవిధంగా వైద్య కాలేజీలకు వైసీపీ గ్రహణం అంటూ ఒక పూర్తిగా వాని భవనాలు, 64% బోధనా సిబ్బంది లేని వైనం, లైసెన్స్ లేని బ్లడ్ బ్యాంకు, అడ్మిషన్లకు నో అన్న ఎన్ఎంసి, అడ్మిషన్ల కోసం ఫిర్యాదు లేక తిరస్కరించిన వైద్య మండలి. మొత్తం మీద మన జగన్ ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు వైద్యం విషయంలో నెంబర్ 1 అనుకుంటూ వచ్చాం మనం ఇప్పటి వరకు. ఎందుకంటే హాస్పిటల్లో కూడా మెరుగైన వైద్యం ఉంది. అదేవిధంగా గ్రామ స్థాయిలో ఫ్యామిలీ కాన్సెప్ట్ డాక్టరు, అదేవిధంగా జగనన్న క్లినిక్లు, మండలానికి 2 పిహెచ్సిలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఇట్లా చూసినప్పుడు చాలా విషయాల్లో వైద్యం విషయంలో చాలా అడ్వాన్స్గా ఉంటుంది అని చెప్పి చెప్పుకురావడం జరిగింది. వాస్తవంగా కూడా మెరుగుదల అయింది ఆ విషయంలో, ఆ వైద్యం విషయంలో. అయితే మిగతా విషయాల్లో హాస్పిటళ్ళు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన హాస్పిటళ్ళు కూడా నిర్మాణం పూర్తి కాలేదు. అది కేంద్రం నుండి డబ్బులు రాకుండా ఆగిపోయిందా, లేకపోతే మన ప్రభుత్వమే, జగనన్న ప్రభుత్వమే ఆపేసిందా అనేది దాన్ని నిగ్గు తేల్చాలి. అట్లా కాకుండా వన్ సైడ్ గానే చెప్పుకొస్తే మనకు అర్థం కాదు. వన్ సైడ్ అనేది మంచిది కాదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నిధులు సమకూర్చి దాన్ని పర్యవేక్షించడంలో ఎంత లోపం జరిగింది అని చెబుతూ రాయాలి వార్తలు రాసేటప్పుడు. అది దాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని వేలెత్తి చూపించకుండా ఓన్లీ జగన్ మీదే టార్గెట్ చేయడం అనేది కనబడుతుంది. కాబట్టి రెండు వైపుల నుండి చూడాలి. కేంద్ర ప్రభుత్వం కూడా సరిగా పర్యవేక్షణ లేదు, అదేవిధంగా నిధుల కేటాయింపులో కూడా చాలా తాత్సారం ఉందని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పుకురావడం జరిగింది. మొన్న మన మెడికల్ కాలేజీలు మొత్తం దేశవ్యాప్తంగా విడుదల చేస్తే ఉత్తరప్రదేశ్కు 22 కాలేజీలు వచ్చినాయి, మనకు 7 కాలేజీలు వచ్చినాయి. కాబట్టి మనమేమో డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పేసి మనం, ఎందుకంటే కేంద్రంలో ఎన్డీఏ, ఇక్కడే ఎన్డీఏ, అలాంటప్పుడు మనకి ఇంకా వెనకబడిన రాష్ట్రం కదా, మనకి ఎక్కువ కాలేజీలు ఇచ్చి ఉండాలి, జిల్లాకు ఒకటి ఇచ్చి ఉండాలి. అయితే 7 కాలేజీలు మాత్రమే మంజూరు చేశారు. ఇప్పటి వరకు ఉండే కాలేజీలకి డబ్బులు రాలా, నిధులు రాలా. కాబట్టి ఈ పరిస్థితుల్లో మన వైద్య రంగం సంబంధించి మన కాలేజీలో వైద్య కాలేజీలకు సంబంధించి ఇట్లా ఇబ్బందుల్లో ఉంది. ఆ విషయం మీదే వైద్య కాలేజీలకు వైసీపీ గ్రహణం అని చెప్పేసి ఆ Andhra Jyothi వాళ్ళు ఈ వార్తను ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు Sakshi లో ప్రధానమైన వార్తగా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు అని చెప్పి ప్రశ్నిస్తూ వార్త ఇచ్చారు. జాబ్ క్యాలెండరు నిరుద్యోగ భృతిపై నిరుద్యోగులు గంపడి ఆశలు పెట్టుకొని ఉన్నారంట. ఆ తర్వాత రాష్ట్రంలో 1,60,00,000 మంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు అన్నట్టుగా ఈ వార్త. మామూలుగా ఎన్నికలకు ముందు సూపర్ 6 లో ప్రధానమైన విషయంగా ఇది ఉందనేది. దీనికి దాదాపు చంద్రబాబు నాయుడు గారు హయాంలో గతంలో 2014 నుండి 19 వరకు 34,00,108 ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఆయన లెక్క చెప్తున్నారు Sakshi లో. అదేవిధంగా జగనన్న ప్రభుత్వం వచ్చి స్వాస్థ్యమైన ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు 2,21,003 ఉద్యోగాలు, అదేవిధంగా కాంట్రాక్ట్ ప్రాతిపదికన 43,923 ఉద్యోగాలు, అదేవిధంగా అవుట్ సోర్సింగ్ లో 3,73,695 ఉద్యోగాలు, కల్పించిన మొత్తం ఉద్యోగాలు టోటల్ గా 6,38,621 ఉద్యోగాలు ఇచ్చినట్టుగా చెప్పుకురావడం జరిగింది. అయితే మొత్తం మీద వీళ్ళతో పోలిస్తే మేము ఎక్కువ ఇచ్చినాము, జగన్ ప్రభుత్వంలో ఎక్కువ వచ్చింది ఉద్యోగాలు అంటే 34,000 ఏడా 6,38,000 ఏడా అనేది కదా లెక్క. దాదా దీని లెక్క పెట్టి చూస్తే 6 లక్షలకు పైగా మన జగనన్న ప్రభుత్వం ఉద్యోగాలు ఎక్కువ ఇచ్చినట్టుగా చెప్పుకురావడం జరిగింది. ఇది ప్రధానమైంది వార్తల్లో ఈ రోజు Sakshi వాళ్ళు ఇచ్చినారు. ఆ తర్వాత మొత్తం 46 ఏళ్ల తర్వాత తెరుచుకున్న పూరి రత్న భండార్ అని ఒక వార్త అన్ని పేపర్లు కూడా ఇచ్చాయి. అక్కడ మొత్తం ఆ గుడిలో మొత్తం బంగారు, అదేవిధంగా రకరకాలు అన్ని కూడా మూత వేసి పెట్టున్నారంట. దాన్ని అంతా కూడా నిన్న తెరిచేశారు. దానికి సంబంధించి లెక్క ఈ రోజు వేస్తారేమో ఎంత ఉంది ఏమనేది, దాన్ని మళ్ళీ రేపు చూద్దాం ఎంత వస్తుంది ఏమనేది. ఆ తర్వాత ఆ ముగ్గురి మాటే శాసనం అని చెప్పేసి ముగ్గురు రిటైర్డ్ ఐపీఎస్ గుప్పెట్లో పోలీస్ శాఖ అని చెప్పేసి ఒక వార్తా కథనం. ఏపీ వెంకటేశ్వరరావు, ఆర్పి ఠాకూర్, ఘట్టమనేని శ్రీనివాస్ వీళ్ళిద్దరు రిటైర్డ్ అయిపోయినారు వీళ్ళు ముగ్గురు. అయినా కానీ వీళ్ళ చేతుల్లోనే ఉంది, వాళ్ళ మాటే జరుగుతా ఉంది అని చెప్పి చెప్పుకొస్తూ ఒక వార్తా కథనం పెట్టారు. ఆ తర్వాత ప్రధానంగా prajasakti విషయానికి వచ్చినప్పుడు అక్రమాలపై విచారణ అని చెప్పేసి వాళ్ళ మీటింగ్ జరిగింది. పోలవరం సెమినార్ ఒకటి జరిపారు. వాళ్ళు సిపిఎం నాయకులు, తర్వాత రాష్ట్రంలో మేధావులు అందరినీ కూడా పిలిపించి కూర్చోబెట్టున్నారు. ఆ సెమినార్ లో మాట్లాడుతున్న బివి రాఘోరు, వేదికపై ఉమామహేశ్వరి, వడ్డే శోభనాద్రీశ్వరరావు, వి శ్రీనివాసరావు, ఎమ్మెల్సీ బి వెంకటేశ్వరరావు, లోతా రామారావు గారు తదితరులు ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తూ వస్తున్నారు, నిర్వాసితులకు సంబంధించి, పోలవరం నిర్వాసితులకు సంబంధించి దానికి నిపుణుల కమిటీ ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్పుకొచ్చారు. పునరావాసం వ్యాయం పూర్తిగా మామూలుగా ఏమంటే రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ఈ పరిస్థితుల్లో వాస్తవంగా అది జాతీయ ప్రాజెక్టు కదా, జాతీయ ప్రాజెక్టుకి ఎవరు భరించాలా? రాష్ట్ర ప్రభుత్వం భరిస్తే భరించాలంటే ఇక్కడ నిధులు ఎక్కడున్నాయి, డబ్బులు ఏడున్నాయి, పథకాలకే సరిపోవు. అట్లాంటిది మళ్ళీ ఇబ్బంది. కాబట్టి 100% కేంద్ర ప్రభుత్వమే దాన్ని భరించాలి, అది జాతీయ ప్రాజెక్టు కాబట్టి అని చెప్పి చెప్పుకురావడం కనబడుతుంది. అదేవిధంగా పోలవరంపై శ్వేతపత్రంలో పోలవరం మన ముఖ్యమంత్రి గారు ప్రకటించారు కదా, దాని మీద జరిగింది ఈ యొక్క సమావేశం, సెమినారు. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఒకటి ఉంది దీంట్లో. ప్రాజెక్టుకు సంబంధించిన మొత్తం ఖర్చు కేంద్రమే భరించాలని సెమినార్లో వక్తలు డిమాండ్ చేశారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి బివి రాఘవులు అధ్యక్షతన విజయవాడ బాలోత్సవ భవన్లో పోలవరం శ్వేతపత్రంపై సెమినార్ ఆదివారం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు మాట్లాడుతూ అమరావతి రాజధాని అవుట్సోర్సింగ్ రింగ్ రోడ్డు పోలవరం కుడికాలువ రైతులకు ఇచ్చిన రీతిలోనే పోలవరం నిర్వాసితులకు ఇవ్వాలనేది ప్రధానంగా. ఇప్పుడు మామూలుగా కుడి కాలువ రైతులకి ఎట్లయితే నిర్వాసితులకి వాళ్ళకి నష్టపరిహారం కట్టించారో అదే రీతిలో పోలవరం డ్యామ్ దగ్గర పోయిన వాళ్ళకి కట్టియాలి అనేది ఇంకొక ముఖ్యమైన విషయం దాంట్లో చెప్పకరావడం ఏమంటే, మామూలుగా ఒక డ్యామ్ కట్టాలంటే టార్గెట్ మొత్తం డ్యామ్ కట్టే దాని మీద ఉంది. అదే సందర్భంలో అక్కడ మొదట నష్టపోయిన ప్రజలకి వాళ్ళ కష్టాలకి దానికి సంబంధించి వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ అక్కడ ఉండే నష్టపోయిన వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి చెప్పకరావడం జరిగింది. మామూలుగా ఇప్పుడు డ్యామ్ దీని మీదే ఉన్నారు, ఎందుకంటే భూమి ఇచ్చిన వాళ్ళని వదిలేసి మిగతా డ్యామ్ మీద ఉంటే ఎట్లా అనేది వాళ్ళ అభియోగం. కాబట్టి నిజంగా నష్టపోయిన వాళ్ళకి ఇచ్చేసి ఆ తర్వాత నీళ్ల విషయం, ఆ తర్వాత డ్యామ్ విషయం పట్టించుకోవాలి. ఫస్ట్ ప్రియారిటీ నిర్వాసితులకు ఇవ్వాలని చెప్పి prajasakti సెమినార్ పోలవరంపై జరిగిన సెమినార్ లో చెప్పకరావడం జరిగింది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు అంబానీ కొడుకు పెళ్లికి వెళ్ళున్నారు. ఆ సందర్భంగా మహారాష్ట్రలో సీఎం గారితో, మహారాష్ట్ర సీఎంతో భేటీ అయినట్టున్నారు. ఆ విషయాలంతా కూడా ఏక్నాథ్ షిండేతో మాట్లాడడం జరిగింది. అక్కడ మన రాష్ట్రానికి సంబంధించిన పారిశ్రామికవేత్తలు అంబానీ ఇంట్లో వివాహ కార్యక్రమానికి వెళ్ళినారు, అదే రాస్తున్నారు దాంట్లో వెళ్ళిన ఆ సందర్భంగా ఆ మహారాష్ట్ర ముఖ్యమంత్రిని కలిశారు. అక్కడుండే పారిశ్రామికవేత్తలతో అంతా కూడా మాట్లాడి మన రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి రమ్మని పిలవడానికి ఏర్పాటు చేసినట్టున్నారు. ఆ తర్వాత పెన్షన్ల కోసం ఎదురు చూపులు అని చెప్పేసి ఒక ఏడాదిగా నిలిచిపోయిన మంజూరు, ఇట్లా కొంతమందిది పెన్షన్లు నిలిచిపోయింది, దానికి సంబంధించి ఇబ్బంది ఉంది. దాని మీద వెంటనే స్పందించి ప్రభుత్వం ఎవరికైతే నిలిచిపోయిందో నిజమైన పేదవాళ్ళందరికీ అందించాలనేది ఇంకొక వార్త. ఇట్లా మొత్తం ఇంకొక వార్త చూసినప్పుడు 3 రోజుల శిశువు ఎత్తుకొని వెళ్ళిపోయింది ఒక ఆమె. ఎత్తుకోపోయే వీడియో రికార్డింగ్ కూడా రికార్డ్ అయ్యి ఉన్నది. అయితే కొన్ని గంటల వ్యవధిలోనే పోలీసులు చాలా అలర్ట్ గా ఏడున్నారు, ఎవరు ఎత్తుకుపోయింది ఏమనేది కనిపెట్టేసి తీసుకొచ్చేసినారు. ఇది మన మచిలీపట్నంలో ఈ వ్యవహారం జరిగింది. మొత్తం మీద ఆమె లేపి ఆ మహిళ బిడ్డ పుట్టి కొంతసేపట్లో వెళ్ళింది, బాత్రూమ్ వెళ్ళాలని చెప్పేసి వెళితే నేను చూసుకుంటానని చెప్పి ఒక ఆమె నర్సు వేషంలో వెళ్ళిపోయిందంట. ఆ నర్సు వేషంలో వెళ్ళిపోయిన ఆమె